విజయవాడ అభివృద్ధిపై కూటమి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. వర్షపు నీరు రోడ్లపై ఎక్కువ సమయం నిలిచి ఉండకుండా ఓపెన్ డ్రైన్ల ప్రక్షాళనకు చర్యలు ప్రారంభించింది. రోడ్లపై గుంతల పూడ్చివేత పనులు జరుగుతున్నాయి. నగరం మీదుగా ప్రవహిస్తున్న ఏలూరు, బందరు, రైవస్ కాల్వల సుందరీకరణ పనులను వీఎంసీ వేగవంతం చేసింది. ఎగువ నుంచి వస్తున్న ప్లాస్టిక్ వ్యర్థాలు దిగువ ప్రాంతాలకు వెళ్లకుండా నూతన సాంకేతికతను వినియోగిస్తున్నామంటున్న విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్రతో మా ప్రతినిధి కనకారావు ముఖాముఖి.
విజయవాడ నగరంలో రోడ్ల మరమ్మతు పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా కాలువలు పూడికతీత కానీ లేకపోతే అవసరమైన చోట్ల నిర్మాణాలు కూడా చేపడుతున్నారు. దీనికి సంబంధించి ఎలాంటి చర్యలు చేపడుతున్నారు ఏంటన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, విజయవాడ నగరానికి సంబంధించి ఏలూరు కాలువ, రైవస్ కాలువ, బందర్ కాలువకు సంబంధించి సుందరీకరణ పనులపై దృష్టి సారిస్తామన్నారు. ఎలా జరుగుతుంది సార్ ఆ పని?
ముఖ్యంగా అందరికీ తెలిసినట్లు విజయవాడ అనేది చాలా బ్యూటిఫుల్ సిటీ. మనం ముఖ్యంగా ఏం ఛాలెంజెస్ ఫేస్ చేస్తామంటే ఇక్కడ ఉన్న కాలువలు ఎట్టి పరిస్థితుల్లో ఎలాంటి చెత్త ఉండకుండా చూసుకుంటే బై డిఫాల్ట్ అదే న్యాచురల్గా బ్యూటిఫుల్గా ఉండడం కూడా మనం అందరూ చూసాం. ఇది కాకుండా ఆల్మోస్ట్ ఒక eight point seven six kilometre స్ట్రెచ్లో పది కోట్లు నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ కింద శాంక్షన్ కూడా రావడం జరిగింది. ఇది కెనాల్ గ్రీనరీ డెవలప్మెంట్ కూడా శాంక్షన్స్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా unfortunately because of Budameru floods కొంచెం మనం గ్రౌండ్ చేయలేకపోయాము. వచ్చే రోజులో ఇవన్నీ గ్రౌండ్ చేస్తూ ఎట్టి పరిస్థితుల్లో ఈ కెనాల్ గ్రీనరింగ్ అనేది చేయాల్సిన అవసరం ఉంది. ఇది కాకుండా మనము మన పొల్యూషన్ కంట్రోల్ బోర్డు సహాయంతో ఒక ఐదు కోట్లు ఖర్చు పెట్టి ట్రక్సార్ మెషిన్ అని ఒక మషిన్ తెప్పడం జరిగింది. ఈ ట్రక్సార్ మెషిన్ అనేది చాలా సెన్సిటివ్ అనమాట. బేసిక్గా వెహికల్ డిపో నుంచి మనం మానిటర్ చేస్తూ కంటిన్యూస్లీ మెయింటైన్ చేస్తూ అక్రాస్ the canals, మూడు కెనాల్స్తో కాకుండా బుడమేరులో కూడా మనకు అవసరం ఉన్నప్పుడు వాడుకోవడం జరుగుతూ ఉంది. అప్పుడప్పుడు మనకి ఏమైనా ఈ పెద్ద కృష్ణా రివర్లో కూడా ఇష్యూస్ ఏమైనా నార్మల్ వాటర్ ఉంటే కూడా అక్కడ కూడా చెత్త తీయడానికి కూడా మనకి సిచ్యువేషన్ చూసుకొని కూడా వాడుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మీరు చూస్తుంటే మాకు ఈ రైల్వేస్ లైన్ వల్ల ఈ రైల్వేలో మూడు చోకింగ్ పాయింట్స్ ఉంటాయి. అక్కడ ఈ ఎలాంటి మనుషులు వెళ్ళలేని పరిస్థితి, పెద్ద అవుట్ఫాల్ డ్రైన్స్ ఉన్నాయి. ఇక్కడ మషిన్ తప్ప ఇంకా వేరే పని చేయలేదు. ఈ ట్రక్సర్ మషిన్ అనేది చాలా వరకు అడ్వాంటేజెస్ ఉంది. మొన్న ఫ్లడ్లో కూడా చాలా వరకు వాడాము, చాలా అడ్వాంటేజెస్ మనకు రావడం జరిగింది.
భవిష్యత్తులో బోట్ షికారుని ఏమైనా ఈ కాలువలు ఏర్పాటు చేసేదానికి అవకాశం ఉందా సార్?
ఇలాంటి యాక్టివిటీ చేయాలంటే మూడు నాలుగు డిపార్ట్మెంట్ సహకారం అవసరం ఉంటుంది. టూరిజం డిపార్ట్మెంట్ ఉండొచ్చు, లేదా ఇన్లాండ్ వాటర్వేస్ డిపార్ట్మెంట్ ఉండొచ్చు. మనకి సఫిషియంట్ ల్యాండింగ్స్ ఉండాలి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారనేది ఒక రూట్ ప్లాన్ ఉండాలి. ఇవన్నీ కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయాల్సిన అవసరం ఉంది. మనకి స్టేట్ గవర్నమెంట్ నుంచి కూడా అన్ని సహకారాలు ఉన్నాయి. మనం దీనిపైన కూడా చర్యలు తీసుకోవడానికి అన్నిగా తయారీలు అయితే చేస్తున్నాం.
Open drains, under ground drains వీటికి సంబంధించి ఎలాంటి చర్యలు చేపడుతున్నారు సార్?
సో దీనికి సంబంధించి చూస్తే అమృత్ వన్ పాయింట్ జీరోలో దాదాపుగా ముప్పై తొమ్మిది కోట్లతో వర్క్ చేస్తున్నాము. దాదాపుగా యాభై ఏడు కోట్ల దాకా డ్రైన్స్ ప్రపోజ్ చేయడం జరిగింది. ఇది కూడా కన్స్ట్రక్షన్స్లో ఉన్నాయి, వేరే స్టేజెస్లో త్వరలోనే కంప్లీట్ చేయడం జరుగుతుంది. నైంటీ ఫైవ్ పర్సెంట్ వర్క్ కూడా అయిపోయింది. అమృత్ టూ పాయింట్ జీరోలో దాదాపుగా two hundred nine crores ఈ సివేజ్ పర్పస్కి కన్స్ట్రక్షన్కి శాంక్షన్ చేయడం జరిగింది. సో మనం ఇప్పుడు ఒక డ్రైన్ మ్యాపింగ్ కూడా తయారు చేస్తున్నాము. ఎట్లా ఏముంది, కొన్ని డ్రై ఎల్ఎన్టీ నుంచి కూడా కొన్ని డ్రైన్స్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అవి కూడా మళ్ళీ రీస్టార్ట్ చేయడానికి, కంప్లీట్ చేయడానికి అన్ని చర్యలు కూడా గవర్నమెంట్ తీసుకుంటా ఉంది. ఇవన్నీ కూడా డ్రైన్స్ కంప్లీట్ అయిపోతే ఏదైనా డ్రైన్స్ అక్రాస్ ఎంక్రోచ్మెంట్ ఉంటే అన్ని తవ్వేసి మళ్ళీ కట్టడం కూడా జరుగుతూ ఉంది. డ్రైన్స్ మనము కన్స్ట్రక్షన్ చేసి బోత్ సీవేజ్ డ్రైన్స్ ఉండొచ్చు, స్టామ్ వాటర్ డ్రైన్స్ రెండు కన్స్ట్రక్షన్ చేస్తే lot of issues in Vijayawada will come to an halt. ఈ ఈ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇంకా ఎక్కువ ఫండ్స్ ఎట్లా మనం తీసుకురావచ్చు అనేది కూడా మనం వర్కౌట్ చేసి పైకి ఒక ప్రణాళిక కూడా పంపడం జరుగుతుంది.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రోడ్లు ఏవైతే గుంతలు పడి ఉన్నాయో వాటిని పూడ్చాలని పెట్టింది. ఎలా జరుగుతుంది సార్ ఆ పని?
ఇందులో దాదాపుగా ఎయిట్ హండ్రెడ్ వర్క్స్ కూడా స్టార్ట్ కూడా అయినాయి. రిమైనింగ్ ఫైవ్ హండ్రెడ్ వర్క్స్ కూడా టెండర్ స్టేజ్లో ఉన్నాయి. మనకి ఇచ్చిన టార్గెట్ ప్రకారం డిసెంబర్ లోపల ఎట్టు పరిస్థితుల్లో ఎక్కడ కూడా అన్అటెండెడ్ పాట్హోల్స్ ఉండకూడదు. అలాగనే డిసెంబర్ తర్వాత కూడా ఏదైనా పాట్హోల్స్ వస్తే వెంటనే ఒక పాట్ హోల్ టీం పెట్టుకుని within one or two days immediately close చేయాల్సిన అవసరం ఉంటుంది అనేది కూడా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది.
ట్రాఫిక్ సమస్య అనేది ఒక జటిలంగా మారింది. దీన్ని నివారించడానికి మనం ఎలాంటి చర్యలు చేపడుతున్నాం?
మనకి ఇన్ఫ్యాక్ట్ మన విజయవాడ కూడా ఒక టెంపుల్ టౌన్ కూడా, దుర్గమ్మ టెంపుల్ ఉంది. సో ఇలాంటి ఈ చాలా హై ప్రయారిటీ ఉన్న సిటీ అయిపోయింది. ప్లస్ ఇప్పుడు అమరావతి సిటీ పైన ఉన్న ఫోకస్ వల్లే కొద్దీ ఇంకా మనకి ట్రాఫిక్ కూడా పెరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఒకటి ఇంటి ఇంటెలిజెన్స్ ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ అని ఒక ఆస్పెక్ట్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాము. దీనికి సంబంధించి మనకి డ్రోన్స్ వాడుతూ, అలాగనే మన ట్రాఫిక్ సిగ్నల్లో కూడా సెన్సర్స్ పెడుతూ ఏ రోడ్లో ఎంత ట్రాఫిక్ ఉంది అనేది కూడా డేటా అనేది రావడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాము. సో పోలీస్ అండ్ మా కార్పొరేషన్ రెండు సహకారంతో ఈ ఆస్పెక్ట్ని కూడా స్మార్ట్ మానిటరింగ్ ద్వారా హ్యాండిల్ చేయాలని మనం అనుకుంటున్నాము. రోడ్ ఉన్నది వెహికల్ వెళ్ళడానికి, వెహికల్ పార్క్ చేయడానికి కాదు అని ఒక ఆలోచనతో ముందెళ్తున్నాము. హోప్ఫుల్లీ వెళ్తూ కొద్దీ ఇవన్నీ కూడా ప్రాబ్లమ్ ఎంతవరకు రెడ్యూస్ అవుతుందో అనేది మనం ఎఫర్ట్ పెడుతున్నాం.
వి సార్, డ్రింకింగ్ వాటర్ సంబంధించి విఎంసీ విడుదల చేసే డ్రింకింగ్ వాటర్ కొన్ని ప్రాంతాలకి సరిగ్గా రావడం లేదు, తక్కువ సమయం వస్తుంది, లేకపోతే కలర్ మారి వస్తుంది అన్నది ఒకటి వస్తుంది సార్ ప్రజల నుంచి. దానికి మీరు ఏమంటారు
ఇప్పుడు ఒక టూ త్రీ మంత్స్ ముందు నుంచి మన ఫీడ్బ్యాక్ తీసుకుంటుంటే అప్పుడప్పుడు ఇలాంటి ఇష్యూస్ కూడా మా దృష్టికి తీసుకొస్తున్నారు పబ్లిక్. సో ఈ వాటర్ సప్లై క్వాలిటీ అనేది దాదాపుగా లాస్ట్ వన్ మంత్ని మనం చూస్తున్నాము. దాదాపుగా చూస్తుంటే దీనిపైన నెగిటివ్ రిమార్క్స్, నెగిటివ్ ఫీడ్బ్యాక్ పేపర్లో ఉండొచ్చు, పబ్లిక్లో ఉండొచ్చు, చాలా వరకు రెడ్యూస్ అవుతూ ఉంది. Case by case by case మనము అటెండ్ చేస్తూ వెళ్తున్నాము.
సార్? ఇంకోటి, ఈ ఆర్ఆర్ఆర్ సెంటర్ మన సింగనగర్లో ఏర్పాటు చేస్తాం, ఆ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, అక్కడ ఏమేమి ఉత్పత్తి జరుగుతుంది సార్?
ప్రస్తుతానికి ఆర్ఆర్ఆర్ సెంటర్ ఇంకా ఇనాగ్రేషన్ చేయలేదు. అది ఆల్మోస్ట్ నైంటీ ఫైవ్ పర్సెంట్ రెడీగా ఉంది. మన శానిటేషన్ వర్కర్స్ అలాగే యాక్టివిటీస్లో వాళ్ళ వాళ్ళ కాంట్రిబ్యూషన్, అలాగనే రీయూజ్, రీసైకిల్ అండ్ ఈ యాక్టివిటీ ఏముందో దీనిపైన మనము ఒక సింబాలిక్ ఒక ఆడిటోరియం లాగా చేయడం అనేది ఆ వర్క్. అది త్వరలోనే మనము పెండింగ్ వర్క్ కంప్లీట్ చేస్తూ we will definitely open it to public, mainly focusing on awareness for students students and also common పబ్లిక్కి మన శానిటేషన్ యాక్టివిటీస్ పైన ఒక అవగాహన అని అనుకోవచ్చు. త్వరలోనే స్టార్ట్ చేస్తాం.
ఇది విజయవాడ నగరపాలక సంస్థ కమిషనర్ ధ్యానచంద్ర గారు చెబుతున్న విషయాలు. నగరంలో సమస్యలు తీర్చేందుకు మేము కృషి చేస్తున్నామని చెబుతున్నారు. ఇది ధ్యానచంద్ర గారు చెబుతున్న విషయాలు. కెమెరామెన్ శేషుబాబుతో కనకారావు, ETV న్యూస్, విజయవాడ నుంచి.